కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని అంగన్వాడీ హెల్పర్స్ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు ఎల్వి శేషమ్మ డిమాండ్ చేశారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సీఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు నిరసన చేపట్టారు. సిపిఎం కార్యాలయం నుండి పార్కు సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా మానవహారం నిర్వహిస్తున్నామన్నారు. అంగన్వాడీ ఉద్యోగస్తులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు. విధి నిర్వహణకు ఇచ్చిన ఫోన్లు పాడైపోవడంతో వాటిని మేమే ప్రాజెక్టు కార్యాలయంలో సమర్పించామన్నారు. పాత వాటికి బదులుగా కొత్త ఫోన్లు, ట్యాబ్లు ఇవ్వాలని కోరారు. తమకు ఇవ్వాల్సిన గ్రాట్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ నే గ్రాట్యుటీ అని చెప్పడం సరికాదన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ తో పాటు గ్రాట్యుటీ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు చల్లకొలుసు మల్లికార్జున, షేక్ జానీబాషా, అంగన్వాడీలు కవిత, సుమా, అనిత, కామేశ్వరి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
బుచ్చి మండలంలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు కలిసి మానవహారం చేయటం జరిగింది. ఈ కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ చేస్తా ఉన్నాము. మా సెంటర్లు చూసుకొని సెంటర్ టైం మినహాయించి నాలుగు గంటల పైన ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఎందుకనంటే మాకు సంక్షేమ పథకాలు అమలు కావటం లేదు. అట్లాగే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు కావటం లేదు. సంక్షేమ పథకాలు ఇవ్వమని అడిగితే మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులని చెప్తా ఉన్నారు. అట్లాగే మా సెంటర్ నిర్వహణలో పనిచేస్తున్న ఫోన్లన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. ఆ ఫోన్లన్నీ కూడా ఈ నెల నాలుగవ తేదీన అన్ని ప్రాజెక్టుల్లో మేము వాటిని ఇవ్వటం జరిగింది. రికార్డు వరకే చేస్తా ఉన్నాం. ఒకటో తేదీ నుంచి కూడా మా ముఖ్య డిమాండ్లు ఇవాళ మాకు నిర్దిష్టమైన వేతనం పెంచాలి. అట్లాగే మా సెంటర్ నిర్వహణకి పనిచేసే ఫోన్లను ఫైవ్ జీ ఫోన్లన్నా లేదు ట్యాబులన్నా ఇచ్చి మాకు మిగిలిన సంక్షేమ పథకాలను కూడా అమలు చేయాలి అని చెప్పని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. గ్రాడ్యుటీ మాకు నలభై రెండు రోజులు సమ్మెలో గ్రాడ్యుటీ ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అది క్లారిటీ లేకుండా మా రిటైర్మెంట్ బెనిఫిట్ని గ్రాడ్యుటీగా చెప్తా ఉన్నారు. అది సరిచేసి ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.